Welcome to S R seven T V News. Telangana భూమిపుత్ర ఆదివాసీ సంఘం TBAS ఆధ్వర్యంలో ఆదివాసీ గూడాల్లో చైతన్య యాత్ర. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో కొమరం భీం సెంటర్ నందు సీనియర్ నాయకులు తాటి నరసింహారావు కొబ్బరికాయ కొట్టారు. జీప్ యాత్రను ప్రారంభించారు. తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం TBAS రాష్ట్ర అధ్యక్షులు ఆదివాసీల చైతన్య యాత్రను జెండా ఊపి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగంలో ఆదివాసులకు ఐదవ, ఆరవ షెడ్యూల్డ్ ప్రాంతంలో కల్పించిన హక్కులు, చట్టాలపైన ఆదివాసీలందరూ పూర్తి అవగాహన కలిగి ఉండాలని, ఆదివాసుల్లో చైతన్యం తీసుకురావడం కోసం ఈ యొక్క జీప్ యాత్రను ప్రారంభించి ఆదివాసీ గూడాల్లో పర్యటన నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. జల్ జంగిల్ జమీన్ నినాదంతో ఆదివాసీ యువత పోరాడటానికి నడుం బిగించి ముందడుగు వేయాలని ఆయన కోరారు. అందుకనే ప్రతి ఆదివాసీ యువతి యువకులు ఆదివాసీ హక్కులు, చట్టాలపైన పూర్తిగా అవగాహన కలిగినాడే ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసుల సమస్యలు, అన్యాయాలపై తిరుగుబాటు చేయగలరని ఆయన అన్నారు. ఈ సమావేశంలో పూణే మునేశ్వరరావు, జిల్లా కన్వీనర్ తాటి లక్ష్మణ్, మండల అధ్యక్షులు పొడం రాజేష్, పూనెం నాగరాజు, కోరం దిలీప్, పూనెం పవన్ కుమార్, వాసం వినయ్, తెల్లం చందు, నరసింహరావు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V News reporter Tursa Chanti.
ఇద్దరు
ఇటు చూడు ఒకసారి.
అటు పెట్టి టైర్ కింద పెట్టు, పక్కన కిందకి వెళ్ళేసి దీనా జెండా ఇది, జెండా ఊపుతా, జెండా ఊపే దీనా ఫోటో తీ. దగ్గర పడతారు వీళ్ళందరూ. ఫోటో తీ, తీయగా ఊపినట్టే. Okay, right.
S R seven T V news ఛానల్కి స్వాగతం. ఈరోజు ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో ఆదివాసీ అస్తిత్వం గురించి నిరంతరం పోరాడుకుంటూ సీనియర్ నాయకులు మన తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘ వ్యవస్థాపకులు పూనెం రామచంద్రరావు ఈరోజు జీపు యాత్రని కొనస ప్రారంభించారు. మరి వాళ్ళ ఈ యాత్ర గురించి ఏ ఎట్లాంటి విలేజ్లలో గుడాలలోకి వెళ్ళి ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రాలు చేస్తారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం, నా పేరు పూనెం రామచంద్రరావు. ఈరోజు ఈరోజు తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం TBAS ఆధ్వర్యంలో మరి జీపు యాత్ర ద్వారా ఆదివాసీ గ్రామాలను గ్రామాల్లోకి ఆ సంఘం ద్వారా వెళ్ళదలుచుకున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆదివాసీ ప్రజలను చైతన్యపరచడం కోసం అవేర్నెస్ కార్యక్రమం అనేది ఒకటి చేపట్టాము. ఇది వారం రోజులు ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఈ యొక్క ఏజెన్సీ మండలాలు వాజేడు, వెంకటాపురం, మరి ఏటూరు నాగారం పరిధి మొత్తం కూడా ఈ యొక్క ప్రోగ్రాన్ని కొనసాగిస్తాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలకు ఉన్నటువంటి ఏవైతే రాజ్యాంగబద్ధం కల్పించినటువంటి హక్కులు, చట్టాలు కానీ ఉన్నాయో వాటి మీద జనవరి ఎనిమిదవ తారీఖున మరి వెంకటాపురం మండల కేంద్రంగా మరి ఒక సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క సదస్సును ఉద్దేశించి ఆదివాసీ గుడాల్లో ఆదివాసీ యువతి యువకులు కానీ ఆదివాసీ ప్రజల్ని చైతన్యం చేసి ఆ యొక్క సదస్సులో భాగస్వాములు అవే అవే విధంగా వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆదివాసీ హక్కులు, చట్టాలపైన ఆదివాసీ ప్రజలకు, యావత్తు ఆదివాసీ సమాజానికి అవగాహన కల్పించి ఈ యొక్క పాలక ప్రభుత్వాలపైన పోరాటం చేయ చేసి ఆదివాసీ హక్కులను సాధించుకోవడమే ఈ యొక్క తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ యొక్క సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం.